Welcome back to Sujatha cook file. నేను మీ సుజాత. వేరుశనగుల చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ చట్నీ అన్ని రకాల టిఫిన్స్లోకి బాగుంటుంది. ముందుగా వేరుశనగుల చట్నీ తయారు చేయడానికి వంద గ్రాములు వేరుశనగుళ్ళు, ఐదు వెల్లుల్లిపాయ రేకలు, ధనియాలు, జీలకర్ర కలిపి ఒక అర స్పూన్ అయితే సరిపోతుంది. ఒక ఎనిమిది నుంచి తొమ్మిది పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, రెండు రెమ్మలు కరివేపాకు తీసుకోవాలి. ఇవన్నీ కూడా పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయి పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఈ వేరుశనగులు ముందుగా వేసేయాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద పెడితే ఈ వేరుశనగలు బాగా వేగుతాయి. మంట పెద్దది పెడితే తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేయండి. రేకలు వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వేగిన తర్వాత జీలకర్ర, ధనియాలు కూడా వేసేసి వేగనివ్వాలి. కలర్ చూసారా ఎలా వచ్చాయో? కలరు ఈ కలర్ నేను చూపించిన విధంగా కలర్ అనేది రావాలి, మీడియంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి రెండు ముక్కల కింద కట్ చేసుకుని, అంటే శుభ్రంగా కడిగేసి రెండేసి ముక్కల కింద కట్ చేసుకుని ఈ కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా వేసేసుకోవాలి. మనం పచ్చిమిర్చి కట్ చేసుకోకపోతే అవి పేలినాయి అంటే కొంచెం ఆయిల్ అది మీద పడుతుంది కదా. ఇలా కాకుండా మీరు నేను చెప్పిన విధంగా కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఒకసారి అన్నీ కూడా కలపాలి. ఈ వేరుశనగలు వేడిగా పచ్చిమిర్చి కూడా తొందరగా మగ్గిపోతుంది. మూత పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది. నేనైతే మూత పెట్టకుండానే వేపాను. ఒక ఎనిమిది నుంచి తొమ్మిది నిమిషాలు పట్టింది. కలర్ అనేది ఈ కలర్ వచ్చే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుని మనం వేపుకున్న ఈ వేరుశనగుళ్ళు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. వేడిగా ఉండగా మనం మిక్సీ పడితే అది తొందరగా నలగదు చట్నీ. చల్లారిన తర్వాత అయితే బాగుంటుంది. మనం పోపుల కోసం అయితే నేను జీలకర్ర, దాన్ని ఈ కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా ఇది మినపప్పు మినపప్పు వేసుకోవచ్చు, లేకపోతే శనగపప్పు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసేసి వేపేసుకుని పోపు అనేది రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈలోగా మనకి చల్లారి లోపల వేరుశనగలు చల్లారుతాయి. పోపు అనేది రెడీ చేసేసుకుని పక్కన ఉంచుకోవాలి. చట్నీలో పోపు అనేది వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం వేగిన వేరుశనగలు ఉన్నాయి కదా, ఇందులో నేనైతే ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ వేసాను. నిమ్మ చెక్కలు అయితే నేను తీసుకున్నాను పులుపు కోసం. వీటిని నేను చూపించిన విధంగా పిండేసుకోండి. చింతపండు కన్నా నిమ్మ నిమ్మకాయ అనేది హెల్త్కి మంచిది. ఇలా రెండు చెక్కలు కూడా పిండేసిన తర్వాత ఈ గింజలు ఇందులో పండి కదా, గింజలు అనేవి సెపరేట్ చేసుకోవాలి. ఆ గింజలు వేస్తే చేదుగా ఉంటాయి ఇవి నిమ్మకాయలు గింజలు. ఇవి తీసుకుని నేను చూపించిన విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఫిఫ్టీ ఎంఎల్ అయితే వాటర్ పడుతుంది. మీకు పలుచగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. మిక్సీ పట్టించేసుకోవాలి చట్నీ. ఇలా పట్టించిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పోపు ఉంది కదా, ఈ పోపులో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. మీకు చట్నీ అనేది కొంచెం గట్టిగా కావాలంటే గట్టిగా, ఎలా కావాలంటే ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇడ్లీ, దోశ, చపాతీ మొత్తం అన్నింటిలో.